గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది పెన్షన్స్. పెన్షన్ 3000ది 7000 చేయరు కదా, అంటే జూన్ అండ్ మే ఏప్రిల్ 1000 పెంచి ఇస్తానన్నారు చంద్రబాబు నాయుడు గారు. అట్లానే దివ్యాంగులు పెన్షన్ కూడా 3000 6000 చేయరు. అలాగే ఇప్పటికే 30వ తారీఖు నైట్కి సచివాలయం స్టాఫ్ దగ్గరికి యాక్సిస్ బ్యాంకు, ఎస్బీఐ ఇలా బ్యాంకులు ఉన్నాయి కదా, గ్రామీణ బ్యాంకులు అన్నిటిలోనూ అన్ని జిల్లాల్లోకే ఆల్రెడీ అమౌంట్ వెళ్ళిపోతుంది. అలాగే 1వ తారీఖున సచివాలయం స్టాఫ్ అలాగే ఈ అమౌంట్లు ఇచ్చేస్తున్నారు. అలాగే దీంట్లో మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే 3000ని 4000 చేయరు కదా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ అది అవ్వతాతలకి గొప్ప విషయం. ఎందుకంటే ఆ వయసులో ఎంతో బాధపడుతుంటారు. ఎందుకంటే ఏదో విధంగా పార్కిన్సన్ అని లేకపోతే పక్షవాతం అని ఏదో డిసీజ్తో ఆ వయసులో బాధపడుతున్నారు. వాళ్ళకి 1000 రూపాయలు, 2000 రూపాయలు, 3000 రూపాయలు కంపల్సరీ అవుతున్నాయి. వాళ్ళకి ఇవ్వడం ఇవాళ 4000 కాదు 5000 ఇచ్చినా తప్పులేదు. అది మన ఆర్థిక బడ్జెట్, మన రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ బట్టి అది ఉంటుంది. అలాగే వాళ్ళకి ఇవ్వడం చాలా సంతోషకరం. అలాగే 3000ది 4000 చేశారు. ఏప్రిల్ నుంచి ఈ పథకం అమల్లో ఉన్నది అన్నారు, అది కరెక్ట్. అలాగే దివ్యాంగులది 3000 6000 చేయరు. అలాగే పూర్తి స్థాయి వైకల్యానికి 15,000 పెన్షన్ చేయరు. అలాగే కొన్ని అయితే చేయలేదు, వాటి గురించి మాట్లాడుకుందాం. CKDU on dialysis ప్రైవేట్లో చేయించుకుంటే 10,000 రూపాయలు ఇస్తారు. CKDU dialysis government 10,000 రూపాయలు ఇస్తారు. అలాగే సికిల్ సెల్ డిజీజ్ అలాగే 10,000 రూపాయలు ఇస్తారు. తలసీమ అలాగే 10,000 రూపాయలు ఇస్తారు. అలాగే సెవెర్ హైపోని ఫ్యాక్టర్స్ అది కూడా 10,000 ఇస్తారు. అలాగే సైనిక్ వెల్ఫేర్ పెన్షన్స్ అలాగే 5,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే అభయస్థానికి 500 రూపాయలు ఇస్తున్నారు. అమరావతి లేడీస్ ప్యూర్ 5,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే అభయస్థానికి మాత్రం 500 ఇస్తున్నారు. ఇవన్నీ కూడా పెన్షన్లు పెంచినవి. ఇది పెన్షన్లు పెంచి ఈ యొక్క గొప్ప విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు మార్చి నెలలోనే క్యాన్వాసింగ్లో చెప్పారు. నేను 4000 ఇలాగ సంవత్సరం సంవత్సరం 250 పెంచి ఇంకోటి పెంచి ఇంకో పెంచి కాదు. ఈవేళ ప్రజలకు కావాల్సింది ఎడ్యుకేషన్, ఆరోగ్యం, అలాగే అవ్వాతాతల పెన్షన్, అంతే. ప్రజలకు అంతకు మించి ఏం అవసరం లేదు. ఇవి ఇస్తే చాలు. అంతేగాని ఈ అమ్మ ఒళ్ళు ఇవన్నీ కూడా పిల్లల్ని చదివించుకుంటారు, కానీ ఇవి ఇస్తే మాత్రం గొప్ప విషయం. ఇలా 4000 ఇవ్వడం చాలా మంచి విషయం.